నా పేరు మధు మధురశ్రీ అండి. నేను సినిమా రైటర్ని. రెండు వేల పది నుంచి మాలి అభయహస్తంలో వారపత్రికలో ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా ఇన్ఛార్జిగా చేశాను. రెండు వేల పదహారులో కార్మిక భూమి మంత్లీ మ్యాగజైన్కి జిల్లా ఇన్ఛార్జిగా చేశాను. అలాగే పత్రికలు రెండు వేల పది నుంచి చేస్తున్నాను. ఇప్పుడు టీవీ నైంటీ ఫైవ్ న్యూస్ కింద జిల్లా ఇన్ఛార్జిగా చేస్తున్నాను. నా కింద మా జిల్లా జిల్లాలో అందరూ నా కింద రిపోర్టర్లు అందరూ ఉన్నారు. అందరూ మా టీవీ నైంటీ ఫైవ్ న్యూస్ కింద అందరూ కూడా సహకరిస్తామని, పూర్తిగా సహకరిస్తామని నా తరపున, మా అందరి తరపున నేను చెప్తున్నాను. జర్నలిస్టులు ఐక్యతగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. పోరాటం చేసి మన హక్కుల్ని, మన యొక్క విధుల్ని అన్ని విధాలుగా మనం సాధించుకోవాలంటే ముందు ఐక్యత కావాలి. యూనియన్ బలంగా ఉండాలి. మళ్ళీ మన మనలో మన మనకి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ ఒకటిగా ఉండి ఫైట్ చేసి, ప్రభుత్వంతో ఫైట్ చేసి మనం సాధించుకోవాలి. మనం ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నాము. ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. అవసరమైతే మన ప్రాణాలని పణంగా పెట్టి పోరాడుతున్నాం. జర్నలిస్ట్ అంటే ఏదో ఆషామాషి వర్క్ కాదు అది. అవసరమైతే.
మన ఈ సదస్సుకు ముఖ్య ఉద్దేశంగా జర్నలిస్టుల సమస్యలపై మాట్లాడటం జరుగుతుంది. అదేవిధంగా మన డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరానికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ నాయకత్వం నుంచి వాజా journalist association, working of authorised journalist association రాష్ట్రం నుంచి మద్దతు ప్రకటిస్తున్నాం ఈరోజు. ఈ సందర్భంగా ఈ సదస్సుకు ఆహ్వానించినటువంటి పెద్దలు డెమోక్రటిక్ నాయకులు రవికుమార్ గారికి మరియు సీనన్న గారికి మరియు రాజన్న వీళ్ళందరి మిత్రులందరికీ ధన్యవాదములు. ఈ జర్నలిస్టు సమస్యలపై పోరాటకు, సమస్యల పరిష్కారం కోసం వాజా జర్నలిస్ట్ అసోసియేషన్ పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. జిల్లాలో కానివ్వండి, మన ఇరవై ఆరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ అవసరమైనా కానీ జర్నలిస్టు సర్
నేను డెస్క్ జర్నలిజం నుంచి రెగ్యులర్ జర్నలిజంలోకి వచ్చిన వాడిని. అంటే డెస్క్ జర్నలిస్ట్ నుంచి ఉండయా నేను మీ అందరికీ చేసే అప్పీల్ ఒకటే, ఇవాళ మెయిన్ స్ట్రీమ్ పత్రికలే మెయిన్ స్ట్రీమ్ జర్నలిజం చెప్పేదే జర్నలిజంగా, అవే పత్రికలుగా ఒకవైపు ఒకటి ఒక వాదన చలామణిలో ఉంటే, రెండో వైపు రాజుగారు కూర్చోండి సార్, రెండో వైపు ఓ రెండు మూడు ప్రధాన జర్నలిస్ట్ సంఘాలు అందరికీ న్యాయం జరగాలనేటువంటి అంశం గురించి మాట్లాడటంలా.
ఇంకోటి, తిన్నోడే తినడం, బతికినోడే బతకడం, మిగిలినోడు చావడం, ఇదేం న్యాయం డెమోక్రసీలో? ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నాం మనం. ఇవాళ అనేక నాకు తెలిసిన చాలా మంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ, పాతికేళ్లుగా అక్రిడేషన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇటీవల జర్నలిస్టు అక్రిడేషన్ దాంట్లో నిబంధనలు సవరించిన తరువాత చాలా మంది అక్రిడేషన్లు కోల్పోయారు. ఒకటి, ఉన్న కొద్ది అక్రిడేషన్లు కూడా ఇందాక చెప్పినట్టు మనోళ్ళు అయితే మొదటి బంతిలో వాళ్ళకి అక్రిడేషన్ ఇవ్వడం, మనోళ్ళు కాని వాళ్ళని ఆ పక్కన పెట్టారు.
డాక్టర్ నూకతోటి రవికుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే మనం చాలా సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్యల మీద మనం పోరాటాలు చేస్తూ ఉన్నాం. నాకు తెలిసినంత వరకు మిత్రులు అందరూ ఉన్నారు, అందరి పేర్లు నేను పదే పదే మేకపాటి మాల్యాద్రి గారు వీళ్ళందరూ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఈ ఐదు సంవత్సరాల్లో, అంటే గతంలో నేను నాకు తొంభై నుంచి ఉన్నా, నేను కూడా తొంభై నుంచి అప్పట్లో ఉమ్మడి జర్నలిస్టు ఏపీ ఏపీయూ డబ్ల్యూజీ దీనిలో నేను కోశాధికారిని తొంభై ఒకటిలో. నా రాధాకృష్ణమూర్తి గారు అధ్యక్షుడు, మన దివంగత ఏవిఎస్ గారు ఆయన జనరల్ సెక్రటరీ, నేను కోశాధికారిని నైంటీ టూ నైంటీ త్రీ ఆ ప్రాంతంలో. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి పోరాటాలు గతంలో ఎన్నడూ జరగలేదు. కేవలం జర్నలిస్ట్ సమస్య. ఎందుకంటే నాకు ఈ తొంభై నుంచి ఈ అసోసియేషన్, నేను జర్నలిస్ట్ జీవితాన్ని తొంభైలో ప్రారంభించా, అట్లాగే జర్నలిస్ట్ ఉద్యమ జీవితాన్ని కూడా అప్పటి నుంచే నేను
పొందలేని జర్నలిస్టులు ఉంటారో వాళ్ళకి న్యాయం చేకూర్చే దిశగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం తరపున మీటింగ్ నిర్వహిస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఆరో తారీఖు వరకే అప్లికేషన్ ప్రక్రియ ఉంటుందని చెప్పి అన్న ఇప్పుడే చెప్పారు. నా విన్నపం ఏంటంటే దీన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పి మీరు ఒక విన్నపాన్ని కలెక్టర్ గారికి ఇవ్వండి ఈరోజు ఈ అప్లికేషన్ ప్రక్రియని ఎక్స్టెండ్ చేయమని చెప్పి. ఎందుకంటే మనం ఈ రోజు రేపు ప్రిపేర్ చేసినా కూడా నెంబర్ రావడానికి టూ డేస్ పట్టింది. అంటే బెంచ్ మీదకి ఇది రావడానికి, లిస్ట్ అవ్వడానికి, ఇది చీఫ్ జస్టిస్ బెంచ్ మీదకి వచ్చేటువంటి ప్రక్రియ ఇది. కాబట్టి మీరేంటంటే ఈ యొక్క అప్లికేషన్ తీసుకునేటువంటి ప్రక్రియని ఎక్స్టెండ్ చేయమని చెప్పి ఒక అర్జీని ఇవ్వండి. ఆ అర్జీని కూడా మనం కోట్ చేద్దాము. అదేవిధంగా మీకు అన్ని రకాలుగా ఏ విధంగా పేదలైనటువంటి జర్నలిస్టులకి గవర్నమెంట్
అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం బోధించు, సమీకరించు, పోరాడు.
జర్నలిస్ట్ వృత్తిలో ఉన్న ఎవరైనా సరే అన్యాయం జరిగితే అన్యాయం కోసం పోరాడడం ఉద్దేశం మీద పెట్టాము. ఈరోజు జర్నలిస్ట్ వృత్తిలో పాతిక సంవత్సరం ముప్పై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు కూడా సాధించింది ఏళ్ళ లెక్కేసుకుంటే ఏమీ లేదు. చెప్పుకోవడానికి నేను రిపోర్టర్ని, జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు తప్ప ఇంటికి పోతే చినిగిపోయిన సొక్కాలతోనే బతుకుతారు. బయటకు వస్తే కళ్ళ గొడ్లు వేసుకుని వస్తారు. తల్లిదండ్రులు ఏదో సంపాదించిన దాన్ని పట్టుకుని ఒక్కసారి జర్నలిస్ట్ వృత్తిలోకి వచ్చిన తర్వాత బయటికి పోవాలంటే పోలేని పరిస్థితి. ఇది ఒక బానిస. అట్లని ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత బయటికి పోలేము, ఈ ప్రొఫెషన్ వదిలిపోలేము. నేను ఈ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం పెట్టిన కారణం ఏంటంటే, ఈరోజు అక్రిడేషన్ విషయమే కాదు, జర్నలిస్టుల హక్కులు కంప్లీట్గా కాలు రాస్తున్నాయి. ఏ అసోసియేషన్కి సంబంధం లేకుండా అసోసియేషన్కి అతీతంగా జర్నలిస్ట్కి ఏం అన్యాయం జరిగినా దాని మీద ఫైట్ చేయడానికి ఈ ఫోరం అనేది పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ప్రెస్ క్లబ్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి తోటి జర్నలిస్టులు చిన్న పత్రిక కానీ స్థానిక పత్రికలకు.